లేవు, బాగానే ప్రదర్శన ఉంది, చూద్దాం.
అనొద్దాను.
మాబూసా రెండవ రౌండ్ పూర్తయినది. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఈ ఎడ్ల జత పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మాబూసా, యు కొత్తపల్లి గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. పది నిమిషాలు ప్రజలకు సమయం గమనించవలసిందిగా విజ్ఞప్తి. ఆ చివర ఈ చివర బాగా మార్పు తగిలినాక రాదు. యాభై మంది ఆదోని లక్ష్మ భక్తాదులు, గ్రామ ప్రజలు, ఆర్గనైజింగ్ కమిటీ విరాళాలు ఇచ్చినటువంటి వారి మనుమన్లు, పెద్దల మందు ఎల్లమ్మ గారి మనుమన్లు ఈ దగ్గరుండి పర్యవేక్షణ చేస్తున్నటువంటి కమిటీ వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మూడవ రౌండ్ పూర్తయినది. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో పదిహేడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. నాలుగవ రౌండ్ మాబూసా, ఈ కొత్తపల్లి ఖరే. నాలుగవ రౌండ్ పూర్తయినది. అనగా వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాలలో పూర్తి చేశారు. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. మాబూసా, యు కొత్తపల్లి గ్రామం, డోన మండలం వారి కోడలు బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభరాజులు. హలో, ఐదవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో నలభై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. మాబూసా, కొత్తపల్లి, యు కొత్తపల్లి, డోన్ మండలం కొత్తపల్లి.
ఆ
ఆరో రౌండ్ కదా, ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాం.
ఆరో రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి భారీ మెజార్టీలో కొనసాగుతున్నాయి. ఈ ఎడ్ల జత ఒక్క నిమిషము పద్నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ ఏడు.
ఇప్పుడు ఏడో రౌండ్ కలిపేసి అవతల ఎనిమిదో రౌండ్, ఎనిమిదో రౌండ్
ఏడో రౌండ్ పూర్తయినది. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని భారీ మెజార్టీ మొదటి స్థానానికి రెండు నిమిషాల నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ ఎనిమిది. అవలీలగా మొదటి స్థానంలో కొనసాగే అవకాశం ఉన్నది. ఆ చివరకు వెళ్ళి తిరిగి ఈ చివరకు వచ్చి తిప్పి ఒక్క ఇంచు లాగిన ప్రస్తుతానికి ఈ ఎడ్ల జత ముందంజలో కొనసాగుతాయి.
ఎనిమిదో రౌండ్ అయితే
ఎనిమిదో రౌండ్ ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేశారు. ఇక సమయం మీకు నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది.
అవతల వచ్చి తొమ్మిది కదా,
తొమ్మిదో రౌండ్ పూర్తయినది. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేశారు. కదిలి ప్రస్తుతానికి ఎద్దులు ముందంజలో కొనసాగుతున్నాయి. పదో పట్టే వెళ్తున్నాయి. బ్రహ్మాండమైన స్కోరు. సమయము మీకు ఇంకా మూడు నిమిషాలుంది.
పన్నెండు
అసలు దొల్లు లేతవి పల్లె కూడా దులపలేనంటున్నారు. పదో రౌండ్ పూర్తయినది. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు వచ్చే రౌండ్ పదకొండు. మాపూస కొత్తపల్లె డోన్ కోటపల్లె డోన్ కొత్తపల్లి.
పదకొండు రౌండ్
సమయము ఇంకా రెండు నిమిషాలుంది. ఏటు పడినా
పన్నెండేమో కదా.
ఒకసే ఒకసే రైట్. బ్రహ్మాండమైన ప్రదర్శన కొత్తపల్లె. పన్నెండో రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. పన్నెండు రౌండ్లు అయిపోయినాయి, పదమూడు వస్తున్నాడు. ఆ కట్ట కట్ట విసరణ కట్ట. Okay right. నలభై సెకండ్లు మాత్రమే. ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు.
ముప్పై సెకండ్ వచ్చేస్తుంది.
పేపర్ ఇద్దామని.
హలో, కోర్టులో తోలినటువంటి లేత దూడలు యో మాబూసా గారు, యో కొత్తపల్లె గ్రామము, డోన మండలం వారు కేటాయించిన పది నిమిషాల కాల వ్యవధిలో కరెక్ట్ గా పదమూడు రౌండ్లు వేసినాడు. వాళ్ళకి ఇంకా పది సెకండ్లు ఉంది, ఇక తిప్పుకోలేకపోయినాడు. అప్పటికి లాగిన మొత్తము దూరము మూడు వేల రెండు వందల యాభై అడుగులతో ఈ ఎద్దులు ముందంజలో ఉన్నాయి. ఫస్ట్ గారిని ఆవులదొడ్డి ఆలగుంటి శేఖరు ఆవులదొడ్డి వారు రెండులో ఉన్నారు. ప్రస్తుతానికి కమిటీ వారి నిర్ణయం మేరకు ఈ నాలుగో జతతో ఈ రోజు కార్యక్రమం ఇప్పుడు విశ్రాంతి బ్రేక్.